Hello guys, welcome back to my YouTube channel. ఇవాల్టి recipe summer special cool recipe వచ్చేసి మిల్క్ malai kulfi. చాలా టేస్టీగా, సాఫ్ట్గా, సూపర్గా ఉంటుంది. అలాగే చాలామంది ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. పాలు పంచదార ఉంటే చాలు, ఈ ఐస్ క్రీమ్ని చాలా ఈజీగా ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే బయట కొన్న కుల్ఫీలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే please do like, share, subscribe to my channel. టేస్టీగా ఉండే కుల్ఫీని ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి హాఫ్ లీటర్ మిల్క్ని తీసుకుందాం. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా పర్లేదు, నార్మల్ మిల్క్ అయినా పర్లేదు. ఇప్పుడు ఈ మిల్క్ని బాయిల్ చేసుకుందాం. మిల్క్ బాయిల్ అయ్యేలోపు మనం మిగతా ప్రాసెస్ని చూద్దాం. ఒక మిక్సీ జార్లోకి ఒక పది బాదం పప్పుల్ని, సిక్స్ టు సెవెన్ జీడిపప్పు పలుకుల్ని, మూడు యాలకుల్ని వేసి గ్రైండ్ చేయండి. మరీ సాఫ్ట్గా కాదు, నార్మల్గా గ్రైండ్ చేయండి. అలాగే మరొక బౌల్లోకి వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని తీసుకుందాం. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే మన ఇంట్లో ఉండే మైదా పిండి లేదా గోధుమ పిండిని తీసుకోవచ్చు. ఇలాగే వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్కి టూ టేబుల్ స్పూన్ మిల్క్ని వేసి పిండి ముద్దలు లేకుండా బాగా కలపండి. ఇలా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరో పక్కన మిల్క్ కూడా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది. ఈ మిల్క్ని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ బాగా బాయిల్ చేసుకోండి. ఇలా మిల్క్ బాగా బాయిల్ అయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టిన కాజు బాదం పొడిని వేసి మిక్స్ చేసుకోండి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ వరకు పంచదారని వేసి టూ టు త్రీ మినిట్స్ మిల్క్ని బాయిల్ చేయండి. ఇలా ఒక త్రీ మినిట్స్ బాయిల్ అయ్యాక ఇప్పుడు కార్న్ఫ్లోర్ కలిపిన పిండిని వేసి మిక్స్ చేసుకుందాం. ఇలా ఐస్ క్రీమ్లోకి పిండిని వేయడం వలన ice cream అనేది చాలా సాఫ్ట్గా అండ్ టేస్టీగా వస్తుంది. ఇలా మనం కార్న్ఫ్లోర్ వేసాక టూ టు త్రీ మినిట్స్లోనే ఇది చిక్కబడుతుంది. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. మిల్క్ బాగా కూల్ అయ్యాక ఓసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇలాగ తయారు చేసిన ఐస్ క్రీమ్ని ఒక గ్లాసెస్లోకి తీసుకుందాం. అల్యూమినియం కవర్ లేకపోతే ఇలా కవర్ పెట్టి రబ్బర్ని వేయండి. ఇప్పుడు దీనికి చిన్న హోల్ చేసి ఐస్ క్రీమ్ స్టిక్స్ని పెట్టండి. ఇలా తయారు చేసిన కుల్ఫీని ఫ్రిజ్లో ఫైవ్ టు సిక్స్ అవర్స్ పెట్టండి. నేను ఫైవ్ అవర్స్ ఫ్రిజ్లో పెట్టి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని త్రీ టు ఫోర్ సెకండ్స్ వరకు నార్మల్ వాటర్లో పెట్టి కుల్ఫీని గ్లాసెస్ నుంచి తీస్తే ఈజీగా వస్తుంది. అంతే, ఎంతో టేస్టీగా సాఫ్ట్గా మిల్క్ ice cream రెడీ అయిపోతుంది. ఈ మిల్క్ కుల్ఫీ బయట కొన్న కుల్ఫీలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ice cream తయారు చేసుకోవచ్చు. పాలు పంచదారతో ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ malai kulfi మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. Thanks for watching. Subscribe.
మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి chocolate ice cream. Tasty టేస్టీగా chocolate ఫ్లేవర్తో ice cream రెసిపీని చూపించబోతున్నాను. అది కూడా ఎలాంటి బీటర్ లేకుండా చాలా చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు టేస్ట్ కోసం అస్సలు టెన్షన్ పడక్కర్లేదు. బయట ఐస్ క్రీమ్ షాప్లో ఏ టేస్ట్ అయితే వస్తుందో, ఏ ఫ్లేవర్ అయితే వస్తుందో అలాగే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఎవరైనా ట్రై చేయొచ్చు. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని వన్ లీటర్ మిల్క్ని యాడ్ చేసుకోండి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా పర్లేదు, నార్మల్ మిల్క్ అయినా పర్లేదు. నెక్స్ట్ ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి ఫోర్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసుకోండి. ఒకవేళ కార్న్ఫ్లోర్ దొరకకపోతే కార్న్ఫ్లోర్ ప్లేస్లో మైదాని కూడా యూస్ చేయొచ్చు. ఇలా కార్న్ఫ్లోర్ని తీసుకున్న తర్వాత ఒక హండ్రెడ్ ఎంఎల్ దాకా మిల్క్ని యాడ్ చేసి స్పూన్తో బాగా మిక్స్ చేయండి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మిల్క్ని బాగా మరిగించుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. అప్పుడు మిల్క్ క్వాంటిటీ అనేది కొంచెం తగ్గుతుంది. అప్పుడే మిల్క్ అనేవి చిక్కబడతాయి. ఇలా పాలు చిక్కబడ్డాక తర్వాత మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఆ మిక్స్ని మిల్క్లోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ మిక్స్ చేసేటప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా టూ టు త్రీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే మిల్క్ అనేవి దగ్గర పడనివ్వాలి. ఇలా మిల్క్ కొంచెం దగ్గర పడ్డాక హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ని వేసాక షుగర్ మొత్తాన్ని మెల్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేస్తూ ఉండండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ లెవెల్స్ని చెక్ చేసుకొని షుగర్ సరిపోకపోతే షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ మెల్ట్ అయిన తర్వాత టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ మిల్క్ బౌల్ని పక్కకి తెంచుకొని పూర్తిగా కూల్ అవ్వనివ్వండి. అసలు వేడి అనేది ఉండకూడదండి. కంప్లీట్గా కూల్ అయ్యాక ఈ ice cream మిక్స్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
తరువాత ఇందులోకి మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ని వేసుకోండి, లేదంటే మిల్క్ పైన ఉన్న మేగడ్ని యాడ్ చేసుకోండి. ఈ ఫ్రెష్ క్రీమ్ లేదా మేగడ వేయడం వల్ల ice cream అనేది క్రీమీ క్రీమీగా స్ట్రక్చర్ అనేది బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Next one tablespoon vanilla ఎసెన్స్ని add చేసుకోండి. ఇలా అన్నీ యాడ్ చేశాక వన్ మినిట్ పాటు బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసేటప్పుడు హై స్పీడ్లో కాకుండా లో స్పీడ్లోనే బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బాగా బ్లెండ్ చేసుకుంటే ఇలా క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది. ఇలా బాగా బ్లెండ్ చేశాక ఒక బౌల్లోకి కానీ ఒక బాక్స్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎయిర్ టైట్ ఉండే క్యాప్ పెట్టేసి four to six hours freeze చేసుకోవాలి. సిక్స్ అవర్స్ తర్వాత బయటికి తీస్తే ఇలా ఐస్లా ఫామ్ అవుతుంది. ఐస్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ కోకో పౌడర్ని వేసుకోవాలి. మీ దగ్గర కోకో పౌడర్ లేకపోతే మీ దగ్గర ఉన్న డైరీ మిల్క్ చాక్లెట్ని అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేశాక లో స్పీడ్లో గ్యాప్ ఇస్తూ స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అదే బౌల్లోకి యాడ్ చేసుకొని ఒక కవర్ని వేసి క్యాప్ పెట్టేసి ఇప్పుడు దీన్ని ఎయిట్ అవర్స్ పాటు ఫ్రీజర్లో పెట్టి వదిలేయండి. ఇలా ఎయిట్ అవర్స్ పాటు ఫ్రీజ్ చేసుకున్న తర్వాత ice cream ఎలా ఉందో చూద్దామా? వావ్, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంది. దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి ఆర్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలండి. క్రీమీ క్రీమీగా సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్స్లో చెప్పండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching. Subscribe.
మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి
కస్టర్డ్ పౌడర్తో చాలా సింపుల్గా చాలా ఈజీగా ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి విప్పింగ్ క్రీమ్ అవసరం లేదు, అలాగే బ్లెండర్, బీటర్ కూడా అవసరం లేదు. మిక్సీ జార్లోనే చాలా సులువుగా ఈ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అయినప్పటికీ కూడా బయట కొన్న ఐస్ క్రీమ్ లాగానే సాఫ్ట్గా క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా కస్టర్డ్ పౌడర్తో క్రీమీ క్రీమీగా ఉండే ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక కడాయిని తీసుకోండి. ఇందులోకి హాఫ్ లీటర్ దాకా మిల్క్ని వేసుకోవాలి.
ఈ ఐస్ క్రీమ్లోకి ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే ice cream అనేది చాలా బాగా వస్తుంది. ఈ మిల్క్లో నుంచి ఒక పావు కప్పు దాకా మిల్క్ని పక్కకు తీసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి పాలని గరిటతో కలుపుతూ పాలని పొంగురానివ్వండి. పాలు మరిగేలోపు ఒక చిన్న బౌల్ని తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం పక్కకు తీసి పెట్టుకున్న పాలని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. పాలు చూడండి, ఈ విధంగా పొంగొచ్చిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ గరిటెతో కంటిన్యూస్గా కలపండి. ఉండలు కట్టకుండా చూసుకోండి. టూ టు త్రీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే మీరు గరిటెతో కలుపుతూ ఉంటే ఈ పాలు అనేవి కాస్త చిక్కబడతాయి. అలా చిక్కబడేంత వరకు కొంచెం ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు పంచదారని వేసుకోవాలి. నేను ఒక అరకప్పు దాకా పంచదారని తీసుకుంటున్నాను. మీరు మీ స్వీట్నెస్కి తగినట్టు పంచదారని తీసుకోండి. పంచదార వేసిన తర్వాత పంచదార పూర్తిగా మెల్ట్ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే గరిటతో కలుపుతూ పంచదారని మెల్ట్ చేయండి. పంచదార మెల్ట్ అయిన తర్వాత కూడా కాస్త చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేస్తే ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఈ క్రీమీ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ని పక్కకు దించి పూర్తిగా కూల్ అవ్వనివ్వండి. ఇలా కంప్లీట్గా కూల్ అయ్యాక ఈ మిక్సర్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోనే ఒక కప్ దాకా ఫ్రెష్ క్రీమ్ని వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాలపైన మీగడనైనా యూస్ చేయొచ్చు. అండ్ ఫ్రెష్ క్రీమ్తో పాటు వన్ టేబుల్ స్పూన్ వెన్నెలా ఎసెన్స్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా హై స్పీడ్లో కాకుండా లో స్పీడ్లో గ్యాప్ ఇస్తూ వన్ మినిట్ పాటు బ్లెండ్ చేయండి. మిక్సీ జార్లో ఇలా బ్లెండ్ చేసుకున్న క్రీమ్ని ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు వదిలేసేయండి. ఈ క్రీమ్ని కాస్త ఫ్రీజ్ చేయాలన్నమాట. ఇలా ఫ్రీజ్ అయిన ఐస్ క్రీమ్ని బ్లెండర్లోకి వేసుకొని హై స్పీడ్లో బాగా బీట్ చేయండి. ఒక టూ మినిట్స్ పాటు హై స్పీడ్లో బాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత
క్రీమీ స్ట్రక్చర్లోకి వస్తుంది. ఈ video లో చూపిస్తున్న విధంగా ఈ క్రీమీ స్ట్రక్చర్లోకి వచ్చాక ఇప్పుడు మళ్ళీ బీట్ చేసుకున్న ఈ క్రీమ్ని అదే బాక్స్లోకి వేసి కవర్తో కవర్ చేసి క్యాప్ని పెట్టి ఫ్రీజర్లో ఉంచి ఒక ఎయిట్ అవర్స్ లేదా ఓవర్ నైట్ అయినా వదిలేసి ఫ్రీజ్ చేయండి. ice cream ఫ్రీజ్ అయిన తర్వాత నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, స్ట్రక్చర్ ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది కూడా. బయట కొన్న ఐస్ క్రీమ్స్ కంటే కూడా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ, ఎవరైనా ట్రై చేయొచ్చు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఐస్ క్రీమ్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మరి ఈ సమ్మర్లోకి ఈ కస్టర్డ్ పౌడర్తో చేసిన ఐస్ క్రీమ్ని మీరు కూడా ఇంట్లోనే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. And me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Subscribe.